Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థినులను వేధిస్తున్న పీఈటీ జ్యోత్స్నను విధుల నుంచి తొలగించాలని రోడ్డుపై విద్యార్థులు బైఠాయించారు. నెలవారీ సమయంలో బాత్రూంకు వెళ్లిన విద్యార్థులతో అనుచితంగా పీఈటీ ప్రవర్తిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బాత్రూం తలుపులు పగులగొట్టి లోపలికి వెళ్లి తమను మొబైల్ ఫోన్లో వీడియోలు తీయడంతో పాటు కొడుతోందని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. గురుకుల పాఠశాలలో జరుగుతున్న ఘటనపై అధికారులు స్పందించాలని విద్యార్థులు కోరుతున్నారు.
సెకండ్ రాకెల్కి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈరోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్. సెకండ్ ఇయర్ అక్కెలతో మాట్లాడితే మాట్లాడుకుంటున్నాం. నా పేరు అశ్విని సార్. నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు. వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్. కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది. మాకున్నది one hour time table. One hour time table లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా strength sir. Five eighty strength. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు. ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్ కి వెళ్తాం. వన్ అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైమ్ లో వాళ్ళు ప్రేయర్ టైమ్ లో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా తన కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్.
టార్చర్ చేస్తారు సార్.
మనుషుల్ని మనుషులు లెక్క చూడ చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినా అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నా చూసి మా- మాకు సార్ పేరెంట్స్ కొట్టారు ఇప్పుడు దాకా పేరెంట్స్ తిట్టారు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఏ, ఆగండి. ఏ, మేము ఆ వర్డ్స్ చెప్తాం. ఆ వర్డ్స్ మేము చెప్తాం. మంచి అయితే మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్. అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. Madam.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.